జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద వైకుంఠవాస గోవింద గోవింద గోవింద. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, భార్యాభర్తలు మీరు ఎలా ఉండాలి, ఎలా మీ జీవితాన్ని సరి చేసుకోవాలి ఒక విషయం. కాకపోతే దేవుని పూజలో కొన్ని విధానాలు ఉంటాయి. ఆ విధానాలు కొద్దిగా అక్కడ ఇక్కడ మార్చుకుంటున్నారు. కాకపోతే దాన్ని సరి చేసుకునే దానికోసమే ఈ వీడియో. ఏమంటే, నేను చెప్పేది ఏమంటే, లేడీస్ ఎవరు స్నానం చేసినా కూడా మొదట తులసి మొక్క దగ్గరకు వెళ్ళాలి. తులసి మొక్క దగ్గరకు వెళ్ళి తులసి దగ్గర, తులసమ్మ దగ్గర పూజ చేయాలి. మొదట ఆడోళ్ళు చేయాల్సిన విధానం. తర్వాత మగోళ్ళు స్నానం చేసిన వెంటనే దేవుని దేవస్థానంలోకి, ఇంట్లో ఉన్న దేవుని గుడి ఉంటుంది కదా, ఆ దేవుని గుడి దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించాలి. వీళ్ళు ఇవి రెండు పాటించుకొని వచ్చినారంటే ఆ మహానుభావుని ఆశీర్వాదం, ఆ మహాతల్లి ఆశీర్వాదంతో, విష్ణు లక్ష్మి మహానుభావులు ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు అందరూ చల్లగుంటారు. అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు ఇవి పాటించుకోండి. ఇంకా చాలా ఉన్నాయి ఇలా చెప్పేటివి. కాకపోతే అన్ని వీడియోలు లెంత్ అయిపోతే చూసేదానికి, అర్థం చేసుకునేదానికి కొద్దిగా ఇబ్బందులు పడుతున్నారు. దానికోసం ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలని చిన్న షార్ట్ వీడియో ఇది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి భార్య భర్తలు. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద గోవింద.